ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోవద్దు. మీ ప్రయాణం, మీ రక్షణ మీ చేతుల్లోనే ఉంది. కావున హెల్మెట్ ధరించి సురక్షితమైన ప్రయాణం చేయండి. జరిమానా బారిన పడి మీ ప్రయాణం, మీ రక్షణ మీ చేతుల్లోనే ఉంది. కావున ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు జరిమానా విధించబడును. జీవితం చాలా విలువైనది. ఊహించని ప్రాణ నష్టం జరుగును. ధరించండి, సురక్షితంగా ఉండండి.
అండి. ఈరోజు ఆ, కర్నూలు జిల్లా పోలీస్ తరపున కర్నూలు టౌన్ ట్రాఫిక్ ఆ, పోలీసుల ఇనిషియేటివ్తో వేరియస్ ప్రోగ్రామ్స్ ఇనాగ్రేట్ చేస్తున్నాము. మొదటిగా ఒక ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ఏముందో, హెల్మెట్ అవేర్నెస్ కావచ్చు, సేఫ్ డ్రైవింగ్ అవేర్నెస్ కావచ్చు, ఆ, మన ఆ, కర్నూలు టౌన్ ఆటో యూనియన్ వాళ్ళు ముందుకు వచ్చి మేము ఒక పది పదిహేను ఆటోతో మేము మొత్తం ఈ రోజు మొత్తం అవేర్నెస్ బ్యానర్స్ కట్టుకొని టౌన్ అంతా తిరుగుతాము, ప్రజలందరికీ అవగాహన కల్పిస్తానని ముందుకొచ్చారు. సో ఒక helmet awareness plus traffic safe driving awareness plus దాంతోపాటు సైబర్ క్రైమ్ అవేర్నెస్ కూడా, దాన్ని డిజిటల్ బ్యానర్స్ మనం ఆ, ఆటోలకు పదిహేను ఆటోలకు కట్టించి ఆ, ఇవన్నీ జన సందడి ఉన్న ఏరియాలు తిరుగుతారు ఆటో డ్రైవర్సు, పోలీస్ సహకారంతో ఆ, అందరికీ ప్రజలకి అవేర్నెస్ ఇస్తారు. సో I thank మన ఆ, కర్నూలు టౌన్ ఆటో యూనియన్ వాళ్ళకి నేను నా ధన్యవాదాలు. సో ప్రజల్లో ఇంకా కొంచెం అవగాహన పెంచాలి మనం ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ప్లస్ హెల్మెట్ అవేర్నెస్ గురించి అని ఆ, ఈరోజు మొదటిగా ఆ ఇనిషియేటివ్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీంతోపాటు ఆ, మన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇక్కడ లోకల్ డోనర్స్ సహకారంతో వేరియస్ ట్రాఫిక్ ఎక్విప్మెంట్స్ ఏమున్నాయో ఒక నాలుగు డిజిటల్ బ్యానర్స్, డిజిటల్ బ్యానర్స్ అంటే మన మేజర్ జంక్షన్స్ ఏమున్నాయో, బళ్ళారి చౌరస్తా కావచ్చు, అక్కడ బస్ స్టాండ్ కావచ్చు, అక్కడ హెల్మెట్ గురించి, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి కంటిన్యూస్లీ మెసేజెస్ చూపిస్తూ డిజిటల్ బ్యారేంజ్ బ్యానర్స్ అరేంజ్ చేయడం జరిగింది. దీంతోపాటు నూట ఇరవై ఐదు ఈ మూవేబుల్ బ్యారికేడ్స్ ఏమున్నాయో అవి ఆ, ఇవ్వడం జరిగింది మన ప్ర ట్రాఫిక్ సిబ్బందికి. దాంతోపాటు ఈ నైట్ టైం పనిలో ఉన్న డ్యూటీలో ఉన్న మన పోలీస్ కానిస్టేబుల్స్కి రేడియం జాకెట్స్ కూడా అందజేయడం జరిగింది. సో ఇది ఇప్పుడే కొంచెం స్లోగా మొదలు పెట్టాము ఆ, ఈ ట్రాఫిక్ రిలేటెడ్ ఇనిషియేటివ్స్. రాబోయే రోజులో ఇంకా we will take forward for safe travel and traffic jam కొంచెం తగ్గ తగ్గించడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి ప్లస్ హెల్మెట్ గురించి ఇంకా మరి ఆ, కొంతగా ఇని ఇనిషియేటివ్స్ తీసుకుంటామని చెప్తున్నాను. ఓకే, thank you అండి.
సార్, ఏదైతే స్కూల్స్ కాడ పెడిస్ట్రేషన్స్ మొత్తం కబ్జా చేసుకున్నారు సార్ షాప్ కీపర్స్. చిన్న పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ జామ్, వాళ్ళు రావాలంటే కూడా భయం.
ఓకే
వాళ్ళపైన మన చర్యలు ఏమైనా?
ఓకే నేను పాయింట్స్ ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేయండి, మీరు కూడా ఇవ్వండి పాయింట్స్.
Okay sir.
నేను మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్తో, కలెక్టర్ గారితో మాట్లాడి ఎన్క్రోచ్మెంట్స్ ఏమున్నాయో ఆ, అవి తీయించి వాళ్ళకి కూడా ఆ, వేరే ఎక్కడైనా చోట ఆ, వాళ్ళకి కూడా ఇవి ఉపాధి కదా, సో వాళ్ళకి కూడా పక్కన ఇంకొక చోట ఎక్కడైనా హెల్ ఫుట్పాత్ కాకుండా వేరే ఎక్కడైనా ఒక చోట ఇచ్చినట్టు మేము అరేంజ్ చేస్తామండి.